నిన్ను పొర్లించుకుంటూ ఇంకో చోటకి తీసుకెళ్ళాలి. ఇదే అపవాది చిక్కులు నీకు పెట్టాయి, అది అర్థం చేసుకోవాలి మనం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రెండు అను రెండు అయితే మూడోది ఏంటి చెప్పండి? మూడోది ఏమన్నా యేసయ్యా? గాలి. గాలోళ్ళు వస్తారన్నమాట ఇక మన దగ్గరికి. ఫస్ట్ ఎవరు వస్తారు? వానగాళ్ళు వస్తారు. రెండోది వరదగాళ్ళు వస్తారు. మూడోది గాలోళ్ళు వస్తారు అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక వానోడు వస్తేనన్నా మునిగిపోతాం, మళ్ళీ వస్తాం. వరదోడు వస్తే దొర్లుకుంటూ వెళ్తాం, ఎవడో ఒకడు పెట్టుకొని లేపి మళ్ళా విశ్వాసం అవిశ్వాసం ఎవరో ఒకరు పాస్టర్ గారు ప్రార్థన చేసి లేపుతాడు మళ్ళీ. ఇక గాలోడు వస్తే శాంతం చెప్పండి. గాలోడు వస్తే ఏమో ఏం చేస్తాడు? శుభ్రంగా లేపి ఇసిరవతలు పడేస్తాడు అనమాట. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, సత్యాలు ఇవన్నీ, ఆత్మీయ సత్యాలు. గాలొచ్చి లేపుకెళ్ళిపోద్ది అనమాట ఇక మనిషిని. శాంతం, అడ్రస్ కూడా ఉండదు, ఇంకా సిగ్నల్ దొరకదు. ఫోన్ చేసామనుకో, the person is out of coverage area అంటది. ఇక ఈ పర్సన్ మీరు ఇక ఎత్తుక్కోవటమే. గాలి వచ్చి ఆ మనిషిని చెప్పండి ఏం చేసింది? లేపుకెళ్ళిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా ఒక వ్యక్తి దేవునిలో నుండి తొలగిపోవడానికి సాతాను చేసే ఎత్తులు ఇవన్నీ. దేవుని స్తోత్రం. మరి అలా తొలగిపోకుండా వెళ్ళిపోకుండా ఉండాలంటే మన పునాది బండ మీద గట్టిగా ఉండాలి. దేవుని స్తోత్రం. ఈ గాలికి వానకి వరదకి వెళ్ళిపోయేది ఎవరు అంటే పునాది లేని మనుషులు. చెప్పండి, ఎవరు వాళ్ళు? పునాది లేని మనుషులు. ఏం లేని మనుషులు? పునాది సరిగా వేసుకొని సరిగా పునాదిలో నిలబడలేని మనుషులు. పునాది లేని వాళ్ళు మునిగిపోతారు, పునాది లేని వాళ్ళు దొర్లిపోతారు, పునాది లేని వారు ఎగిరిపోతారు గాలికి. పునాది ఉన్నవాళ్ళు ఎంత గాలి వచ్చినా, ఎంత వరద వచ్చినా, ఎంత వానొచ్చినా, ఏం వచ్చినా ఆకాశమే ముక్క చెక్కలై ఇరిగి దాని మీద పడినా అది కదలదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఎట్టుండాలి మనం? బండ మీద వేసిన పునాదిలాగా మనం ఎట్టుండాలి చెప్పండి? కదలకుండా గట్టిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. చెప్పండి, ఎట్టుండాలి? గట్టిగా ఉండాలి. ఇప్పుడు వాడు వస్తాడు మళ్ళీ, ఎవరు? గాలోడు, వరదోడు, తర్వాత వానోడు వచ్చి ఏమంటాడు? రే, ఎప్పుడు ఇంత ఇంత భక్తుడు ఎప్పుడయ్యేవారు నువ్వు? ఎప్పుడు బైబిల్ పట్టావు? అమ్మయ్య ఏంది ఇది? ఎప్పుడు ప్రార్థన చేస్తున్నావు? ఏంది ఎంత మారిపోయా, ఎంత మార్పు వచ్చింది? అబ్బా, నిజంగా ఉంటావా నువ్వు? ఎన్ని రోజులు ఉంటావు నువ్వు దేవుళ్ళో? నాకు తెలియదు నీ గురించి, నీ గురించి నాకు తెలియదా? ఎన్ని రోజులు ఉంటావు దేవుళ్ళో నువ్వు?
నీ వల్ల కాదు, నువ్వు ఉండలేవు, కానీ ఇక దా పోదాం. ఇదే పని వాళ్ళకి. దేవుని స్తోత్రం చెప్పండి. అప్పుడు పునాది సరిగా లేని మనుషులకి ఏమనిపించింది తెలుసా? నేనెంత, నా భక్తి ఎంత, నా ప్రార్థన ఎంత, పాస్టర్ గారు అంత ప్రార్థన నేను చేయలేను, పాస్టర్ అమ్మగారు అంత ప్రార్థన నేను చేయలేను, ఇక బాగా పాటలు పాడతారు వాళ్ళలాగా నేను పాటలు పాడలేను, సంఘ పెద్దలాగా నేను ఉండలేను, సంఘ పెద్దమ్మలాగా ఉండలేను, నేను దేవుళ్ళలాగా అసలు ఉండలేను, నా భక్తి అంతా నేనంత, సర్లే నేను నిలబడలేను కానీ ఇక నేను దేవుళ్ళు ఉండలేను కానీ నేను కూడా వచ్చేత్తప్ప, అంతే సంగతులే. ఏం లేదు చెప్పండి వీళ్ళకి, ఏమి లేదు చెప్పండి వీళ్ళకి. పునాది సరిగా వేసుకోవాలా వీళ్ళు. పునాది వేసుకుంటే మళ్ళా వెనక్కి తిరిగి ఎవరు చూడరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళు వచ్చి మళ్ళీ కదిలిస్తారన్నమాట. ఊరికనే ఉండదు అవస్థ. సద్గురుని సేవ అంటే సామాన్యమైంది కాదు. యేసు ప్రభువుని నమ్ముకోవడం అంటే ఆషామాషి అయినటువంటిది కాదు. ఆ దేవుడు నమ్ముకున్నామంటే ఆ దేవుడి పేరు నిలబెట్టాలి. చెప్పండి, ఏం చేయాలి? ఆ దేవుడి పేరుని నిలబెట్టే మనుషులుగా మనం ఉండాలి. ఆయన పేరుకు అవమానం కలిగించే వాళ్ళగా మనం బ్రతకూడదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన నమ్ముకున్నప్పుడు నమ్ముకున్న మనుషులంగానే ఉండాలి కానీ అమ్ముకునే వాళ్ళంగా మనం ఉండకూడదండి. దేవుడు ఈరోజు అద్భుతమైన ఒక విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. అదేంటంటే మనం పునాది యేసు అనబడే బండ మీద మనం కట్టుకోవాలి. దేవుని స్తోత్రం. ఇంకా ఆయన వదిలిపెట్టాడు. నువ్వు అసలు ఏం కదలకుండా స్థిరంగా నువ్వు ఉండాలంటే యేసు మీద నీ పునాది ఉండాలి. మృతులు తమ మృతుల దగ్గరికి వెళ్తారు, నువ్వు నన్ను వెంబడించు అన్నాడు యేసు ప్రభు. అంటే దీని అర్థం ఏంటంటే సజీవులే ఆయన బిడ్డలు, దేవుని సన్నిధిలో నిలబడినోళ్ళే ఆయన బిడ్డలు, బండ మీద ఉన్నోళ్లే ఆయన సమూహం. కానీ మనుషులందరి యొక్క ఆలోచన ఏంటంటే బండ మీద నిలబడిన దేవుని బిడ్డలను చూడరు, మృతుల్నే చూస్తుంటారు. మీకు అర్థమైందా నేను చెప్పింది? మీకు అర్థమయ్యేట్టుగా చెప్తాను వినండి. దేవునిలో ఇద్దరు మనుషులు కరెక్ట్గా దేవుణ్ణి నమ్ముకొని, ఇద్దరు మనకు ఇప్పుడు నేను ఇళ్ళ గురించి చెప్పానుగా, అదే ఇద్దరు మనుషులు దేవుణ్ణి నమ్ముకొని ఒక వ్యక్తి బండ మీద ఉండి ఇంకొక వ్యక్తి ఇసుక మీద ఉంటే, ఈ బండ మీద ఉన్న వ్యక్తి ఏమో పడిపోడు. పడతారా చెప్పండి? ఇసుక మీద ఉన్న వ్యక్తి ఏదో ఒక రోజున దామ పడతాడు. ఇప్పుడు ప్రజలకు ఉద్దేశం ఏంటంటే ఈ బండ మీద నిలబడి ఉన్నాడే ఈ వైపు చూడరు, ఏ కాటి ఎవరు చూస్తుంటారు చెప్పండి చెప్పండి. ఆ పడిపోయి ఉన్నాడే, దేవుళ్ళో నుంచి తొలగిపోయి ఉన్నారే, దేవుళ్ళో నుంచి పక్కకి వెళ్ళిపోయినోడు ఉన్నాడే, పునాది లేకుండా జారిపోయినోడు ఉన్నాడే, ఆయన చూస్తుంటారు అందరూ. ఎందుకు చూడాలంటాను నేను? పడిపోయిన వాళ్ళని చూడడానికి మనం పడిపోయిన వాళ్ళం కాదు. దేవుని స్తోత్రం. మరి ఎవరిని చూడాలి మనం? బండ మీద ఎవరైతే నిలబడి ఉన్నారో వాళ్ళ వైపే మనం చూడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు కనపడతలా, నిలబడి ఉన్న యేసు ప్రభు, ఆయన్ని చూసుకోవాలి మనం. బండ మీద పునాది మీద నిలబడి దేవునిలో ఉన్న దేవుని బిడ్డలను, సజీవులను మనం చూడాలి. కానీ మృతులై దేవుణ్ణి విడిచిపెట్టిన వాళ్ళ వైపు మనం చూడకూడదు. దేవుని స్తోత్రం. ఎందుకంటే అపవాది వారిలో ఉండి మనల్ని కూడా చెప్పండి ఏం చేసిద్ది? ఇప్పుడు నువ్వు బండ మీద ఉన్నావు, వాడు ఎక్కడున్నాడు? ఇసుకలో ఉన్నాడు. ఆ పడిపోయాడు, లోకంలో పడిపోయాడు. దేవుళ్ళ నుంచి దేవుని వదులుకొని లోకంలో పడిపోయాడు. వాడు ఆలోచన అంతా ఎవరి మీద ఉంటుంది తెలుసా? నీ మీదే ఉంటుంది. నువ్వు ఎక్కడున్నావు చెప్పండి, ఎక్కడున్నావు? ప్రార్థన చేసుకుంటున్నావు, దేవునిలో ఉన్నావు, మందిరంలో ఉన్నావు, బండ మీద ఉన్నావు, కుటుంబ ప్రార్థనకు వస్తున్నావు, ప్రార్థనకు వస్తున్నావు, దేవునిలో ఉన్నావు. వాడేమో పడిపోయి ఉన్నాడు. వాడు ఆలోచన ఏంటంటే ఏ కాటికి నిన్ను కూడా, చెప్పండి ఏమన్నాను, నిన్ను కూడా వాడి కిందకి లాగుదామని వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు? పడిపోయినోడు. సాతాను దేవుడి దగ్గర నుంచి పడిపోయాడట భూమి మీద. పడిపోయి ఏం చేస్తున్నాడు? దేవుణ్ణి ఏం చేయలేక ఆయన బిడ్డలందరిని వాడి వైపుకి. మరి అదేగా మరి ఇప్పుడు పడిపోయినోడికేమో పడిపోయిన బుద్ధులు ఉంటాయి, నిలబడినోడికేమో నిలబడిన బుద్ధులు ఉంటాయి. పడిపోయినోడేమో పడిపోయిన మాటలు చెప్తాడు, కొంచెం పుచ్చుకోవచ్చు, కొంచెం చేయొచ్చు, కొంచెం తినొచ్చు, కొంచెం వెళ్ళొచ్చు, ఏం కాదు అని ఇట్లాంటి పడిపోయిన మాటలు అవిశ్వాస సంబంధమైన, దేవునికి ఇష్టం లేని లోక సంబంధమైన మాటలు పడిపోయినోడు చెప్తాడు. నిలబడినోడు ఏం చెప్తాడు చెప్పండి? నువ్వు కరెక్ట్గా ఉండాలి, నువ్వు ప్రార్థన చెయ్యాలి, నువ్వు జారిపోకూడదు, నువ్వు పడిపోకూడదు, నువ్వు దేవునిలో నిలబడాలి. పడిపోయినోడు ఏం చెప్తాడు? పద్దాక నిలబడి ఉండాలా, ఒకసారి పడిపోయినా ఏం కాదు. ఏంది నీకు పాట రాదా, ప్రార్థన రాదా, వాక్యం రాదా, ఏంది ఏం రాదు నీకు? ఒకసారి పడిపో, కొంచెం తాగు, కొంచెం పడిపో.